హాయ్ అండి, welcome to my V three ads Telugu information channel. ఇక్కడ ఒక వ్యాలిడ్ కామెంట్ వచ్చింది, చదవండి ఒకసారి చూడండి. ఇంత పెద్ద కంపెనీ చిన్న బెయిల్ దొరకడం లేదా, నాకేమీ అర్థం కావటం లేదు. తొమ్మిది రాష్ట్రాల్లో కంపెనీ ఉంది, పలుకుబడి లేకుండా ఎలా ఉన్నారు? అన్ని పర్మిషన్స్ తీసుకునే కదా కంపెనీ స్టార్ట్ చేస్తారు, మళ్ళీ ఎందుకు బెయిల్ దొరకదు చెప్పు అని మనకు ఒక కామెంట్ వచ్చింది, కార్తీక్ పటేల్ అని చెప్పేసి. సో ఈ కామెంట్ ఎందుకో నాకు వ్యాలిడ్ అనిపించి ఈ కామెంట్కి ఇమీడియట్గా రిప్లై ఇవ్వాలనిపించింది. సో ఆల్మోస్ట్ ఒక సెవెంటీన్ మినిట్స్ బ్యాక్ ఎడిట్ చేశారు కామెంట్ని. ఓకే, సో ఈ డౌట్ మీకు ఉంటుంది, నాకు ఉంటుంది, అందరికీ ఉంటుంది, అంతేనా? సో అందుకని వ్యాలిడ్ కామెంట్ నేను మీకు రిప్లై ఇవ్వాలనుకుంటున్నాను త్రూ this video. So మీకు ఇటువంటి వ్యాలిడ్ కామెంట్స్ ఏమైనా ఉంటే, వ్యాలిడ్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, డెఫినెట్గా వానికి ఆన్సర్ చేస్తూ వీడియోస్ చేస్తాను. ఎందుకంటే క్వశ్చన్ అయిన తర్వాత మీ ఒక్కరికి కాదు మిగతా వాళ్ళకి కూడా ఉంటుంది. సో అక్కడ నేను కామెంట్కి రిప్లై ఇచ్చేవచ్చు, బట్ మిగతా వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందరికీ తెలియాలని చెప్పేసి వీడియో చేస్తున్నాను అనమాట. సో చూడండి, మీకు అర్థమైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను జస్ట్ క్లారిఫికేషన్ ఇవ్వడానికి మాత్రమే ప్రయత్నిస్తాను, నేను చెప్పింది నిజమని చెప్పట్లేదు. జస్ట్ మీకు ఒక క్లారిఫికేషన్ ఇవ్వడానికి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని క్లారిఫికేషన్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తాను. ఓకే, సో అసలు మన కంపెనీ యొక్క ఎండి సార్కి ఎందుకు బెయిల్ దొరకడం లేదు, what is the reason? అసలు ఎందుకు పలుకుబడి ఉంటుంది కంపెనీకి, ఆల్రెడీ అన్ని పర్మిషన్ తీసుకుంది, గవర్నమెంట్కి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఉంది, జిఎస్టీ ఉంది, అన్నీ ఉన్నాయి కదా కంపెనీకి, మరి ఎందుకని కంపెనీకి ఎండికి బెయిల్ దొరకటం లేదంటే, సో దానికి మీ ఎగ్జాంపుల్ చెప్తూ మీకు కొన్ని ఉదాహరణ చెప్తాను. రీసెంట్గా మన ఏపీలో, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యారు కదా. సో రాజమండ్రి జైల్లో ఉన్నారు. అందరికి మీ అందరికీ తెలుసు, ఏపీ అండ్ తెలంగాణ మొత్తం అందరికీ తెలుసు, not only A P and Telangana, యావత్ భారత్కి తెలుసు. సో ఇక్కడ చూడండి, Chandrababu Naidu walks out of jail after fifty three days. ఎన్ని రోజులండి? యాభై మూడు రోజుల తర్వాత ఆయన జైల్లో నుంచి బయటకు వచ్చారు. యాభై మూడు రోజులు అంటే ఆల్మోస్ట్ టూ మంత్స్ అండి, రెండు నెలలు జైల్లో ఉన్నారు ఆయన. మరి ఆయనకి పలుకుబడలేదంటారా చంద్రబాబు నాయుడు గారికి? ఏపీలో కానివ్వండి, యావత్ ప్రపంచంలో, యావత్ దేశంలో, సారీ మన ఇండియాలోనే ఆయనకి ఫ్యాన్స్ లేరంటారా? మన ఏపీలో ఆయనకి ఫ్యాన్స్ లేరంటారా? ఆయనకి పలుకుబడి లేదంటారా? చెప్పండి ఒకసారి. అలా అని పోనీ ఆయనకి ఏమైనా తప్పు చేసినట్టుగా నిరూపణ అయ్యిందా? ఆయన్ని ఒక ఒక పర్టికులర్ కేసులో ఆరోపణ చేసి అరెస్ట్ చేశారు, అవునా? ఇది మన స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఏదైతే ఆ విధానం ఉందో, స్కిల్ డెవలప్మెంట్లో ఆయనకి ఏదో అక్రమం జరిగింది, లేకపోతే ఏదో కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు కొల్లగొట్టారని చెప్పేసి జస్ట్ ఆరోపణ జరిగింది. అంటే అది నిజం కాదు, నిరూపణ జరగలేదు. జస్ట్ ఆ యొక్క పర్టికులర్ కేసు మీద ఆ చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళడం జరిగిందనమాట. సో కేసు ఆయన మీద జస్ట్ మోపడం జరిగింది, ఆరోపణ అంటారు దాన్ని. సో అదేమి ఆయన ప్రూవ్ చేయలేదు, అంటే ఆయన నిజంగా తప్పు చేశారని ఎక్కడ ఎవరు ప్రూవ్ చేయలేదు. ప్రూవ్ చేయనప్పటికీ కూడా ఆయన ఎన్ని రోజులు ఉంచారండి జైల్లోన? యాభై మూడు రోజులు ఉంచారు. ఇక్కడ మీకు కనిపిస్తుందా? ఫిఫ్టీ త్రీ డేస్ అండి. ఓకే, అంటే మరి ఆయనకి పలుకుబడలేదంటారా? ఆయనకి బెయిల్ ఎందుకు దొరకలేదు మరి యాభై మూడు రోజుల పాటు?
చాలా పెద్ద ఆయన, అసలు రాష్ట్రం మొత్తం పలుకుబడి ఉంది ఆయనకి. ఆయన ఒక ఎక్స్ సీఎం, ఇప్పుడు ప్రెసెంట్ సీఎం ఆయన. మరి ఆయనకి ఎంత పలుకుబడి ఉండాలి? మరి ఆయనకి ఎందుకని యాభై మూడు రోజుల పాటు బెయిల్ దొరకలేదు? మన ఎండి సార్ జైలుకి ఎన్ని నెలలు అవుతుంది? అప్రాక్సిమేట్లీ ఒక రెండు వారాలు మూడు వారాలు అవుతుంది, అంటే ఒక ఇరవై రోజులు అవుతుంది అంతే. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా మీకు చెప్తాను. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా జైలుకి వెళ్ళారు, జైల్లో ఉన్నారు, మీ అందరికి తెలుసు, మనందరికీ తెలుసు. ఆయన ఇంటిలో నాకు తెలుసు జైల్లోనా. చూడండి, Jaganmohan Reddy walks out of jail after sixteen months. పదహారు నెలల తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చారు. పదహారు నెలలు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎన్ని రోజులండి? సంవత్సరం, సంవత్సరం అంటే పన్నెండు నెలలు కదా, right. Almost one and half year అండి, almost one and half year. ఒక ఎంపీ ఆయన, కడప ఎంపీ, అవునా? అలాగే సీఎం కొడుకు, అవునా? మరి ఆయన ఎన్ని రోజుల తర్వాత వచ్చారు బెయిల్కి, బయటికి? ఆల్మోస్ట్ పదహారు నెలల తర్వాత. సో ఆయన్ని ఎందుకు అరెస్ట్ చేశారు ఏంటో అవన్నీ మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే లేదనుకుంటున్నాను. అంటే ఇప్పుడు మొన్న రాష్ట్రానికి సీఎం అయినా, last ex C M, present ex C M అయినా, అంటే జగన్మోహన్ రెడ్డికి పలుకుబడి లేదంటారా? చంద్రబాబు నాయుడుకి పలుకుబడి లేదంటారా? అలాగే ఎండి సార్కి కూడా పలుకుబడి ఉన్నప్పటికీ కూడా ఎందుకు బెయిల్ దొరకడం లేదంటే మన లా అలా ఉంది. మన లాలో ఎన్నో లిటిగేషన్స్ ఉన్నాయి, అది మీకు తెలియకపోవచ్చు, నాకు తెలియకపోవచ్చు. బెయిల్ ఎవరైతే ఆపుతున్నారో వాళ్ళకి తెలుసు. ఇప్పుడు కొంతమందిని ఎందుకని కేవలం శుక్రవారం నాడు మాత్రమే అరెస్ట్ చేస్తారు, తీసుకెళ్తారు స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి? ఎందుకంటే శనివారం ఆదివారం సెలవు కాబట్టి బెయిల్ దొరకదు కాబట్టి కావాలని మూడు రోజులు జైల్లో ఉంచడం కోసం కావాలని శుక్రవారం నాడు తీసుకెళ్తారు. ఇలా మనకు తెలిసిన చాలా సింపుల్ లా ఇది, అవునా? కానీ పెద్ద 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 వ్యక్తుల్ని తీసుకెళ్ళేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న లాలు పనికిరావు, పెద్ద పెద్ద కావాలి. లాల పెద్ద పెద్ద లిటిగేషన్స్ ఎదుగుతారు. సో అలాంటి లిటిగేషన్స్ ఉంటాయి, మీకు తెలియకపోవచ్చు, నాకు తెలియదు. ఇప్పుడు మనం నేర్చుకోవాలంటే మళ్ళీ మనం లా కావాలి, అంతేనా? కాబట్టి ఆయనకేమి సరదా కాదు కదా కావాలని బెయిల్లో ఉండడానికి, జైల్లో ఉండడానికి ఆయనకేం సరదా కాదు కదా. పోనీ ఆయన ఏమి కంపెనీని payments ఇవ్వను అనట్లేదు కదా, ఇప్పుడు ఎక్కడ ఇవ్వను అనట్లేదు, యాప్ ఏమీ పూర్తిగా ఆపేయలేదు, వర్క్ జరుగుతుంది. మరి అది వాళ్ళు సొంతంగా నాటకాలు ఆడాలనుకుంటే అది జైలుకి వెళ్ళి నాటకాలు ఆడాల్సిన అవసరం లేదు, జైల్లో కూర్చొని నాటకాలు ఆడాల్సిన అవసరం లేదు. బయటకు వచ్చి వాళ్ళు పదివేలు వేయాల్సిన కాడ వెయ్యి రూపాయలు వేసి సైలెంట్గా ఉండండి అమ్మా మీకు పేమెంట్లు వస్తాయని చెప్పేసి ఆపితే అందరం ఆగుతాం. ఎందుకు పదివేలు కాడ వెయ్యి వేసారు కదా, సరే చూద్దాం వేస్తారని చెప్పేసి. లక్ష రూపాయలు రావాల్సిన వాడికి పదివేల రూపాయలు వేసారు అనుకోండి, కనీసం ఈఎంఐలు కట్టుకోండి, మీకు పేమెంట్ చేస్తాము, కొంచెం ఇబ్బందిగా ఉంది, కంపెనీ లాస్లో ఉందనో లేకపోతే ఏదైనా రీజన్ చెప్పొచ్చు. ఫర్ నిజం ఒకవేళ నిజంగా కంపెనీ లాస్లో ఉందనుకుంటే లక్ష రూపాయలు వేయాల్సిన వాడికి పేమెంట్ పదివేలు ఐదు వేలు వేసి మీరు ముందు ఈఎంఐలు కట్టండి, ఈఎంఐ నుంచి మీరు బయటపడండి, మీకు నెమ్మదిగా మీ పేమెంట్స్ క్లియర్ చేస్తాం, అలాగే ఓవరాల్ పేమెంట్స్ కూడా మీకు ఇచ్చేస్తాము, సో కంగారు పడకండి అని చెప్పేసి కంపెనీ చేయొచ్చు. కానీ ఎందుకు అలా చేయట్లేదు? ఎందుకు ఎండీ సార్ జైల్లో వెళ్ళి కూర్చున్నారు? అసలు తమిళనాడులో ఏం జరుగుతుంది మీకు ఎవరికైనా తెలుస్తుందా? The KTV అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ఉందండి. ఒకవేళ మీకు ఎవరికైనా తమిళ్ అర్థం తమిళ్ వస్తే మీకు the KTV అని ఒక ఛానల్ ఉందండి.
కార్తిక్ పిల్లయ్య గారు. సో నేను అది ఛానల్ కూడా ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తాను చూడండి, the K T V. Okay right, Karthik Pillai గారిదండి. ఇక్కడ చూడండి the KTV అని ఉంది. సో దీని మీద క్లిక్ చేసి ఈ ఛానల్లో ఇన్వెస్టిగేషన్ సంబంధించిన my v three ads సంబంధించి ఎప్పటికప్పుడు మనకి చూడండి పన్నెండు గంటల క్రితం కూడా ఒక వీడియో పెట్టారన్నమాట, my V three ads fans scheme అని చెప్పేసి. ఇదేనా కేటీవీ? మేబీ ఇదే, ఇది కాదు తెలియట్లేదు, ఒక నిమిషం ఆగండి. సో ఎందుకంటే ఛానల్ పోలిన ఛానల్ ఇదే కార్తిక్ పిల్లయ్య గారిదే. సో ఇదే ఒకసారి ఈ ఛానల్లో ఉన్న వీడియోస్ అయితే చూడండి అనమాట. ఆయన my v three ads గురించి చాలా రీసెర్చ్ చేసి అసలు కేసు ఏమవుతుంది ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట my v three ads గురించి. సో ఒకసారి చెక్ చేయండి ఆయన ఛానల్ని. మీకు ఒక తమిళ వచ్చి ఉంటే లేదా తమిళ వచ్చిన ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేసి అసలు అందులో ఏముంది ఏంటి అనేది మ్యాటర్ ఏంటంటే తెలుసుకోండి. తెలుసుకొని ప్రయత్నించి మీరు కూడా కంపెనీకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోండి. ఓకే, సో ఇది నేనైతే ఈ ఆన్సర్ ఈ యొక్క క్వశ్చన్కి ఈ యొక్క కామెంట్కి నేను ఇవ్వాల్సిన నేను ఇవ్వాలనుకున్న ఆన్సర్ ఇది. సో ఒకవేళ మీకు ఆన్సర్ నచ్చితే ఏమన్నా రీజనబుల్గా ఉంది అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. మీకు ఇటువంటి ఏమైనా వ్యాలిడ్ కామెంట్స్ ఉంటే, ఏమైనా మంచి కామెంట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను వాటికి ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? సో ఎలాంటి కామెంట్లు ఇవ్వకండి. ఇక్కడ ఒక చూడండి, ఒక ఒక పర్సన్ కామెంట్ పెట్టారు, అన్న నీకు కొద్దిగా ఓవర్ యాటిట్యూడ్ అన్న అనేది ఉన్నదన్న. ఓకే, నాకు కొంచెం ఓవర్ యాటిట్యూడ్ ఉందంట. ఓకే, ఎక్కడ డబ్బులు పోయి ఫీల్ అవుతూనే ఫీల్ అవుతుంటే నీ వీడియోస్ నువ్వు నీ యూట్యూబ్ అంతా మూసుకోవడా మంచిది, మూసుకోవడం మంచిది, నీ వల్ల ఏం ప్రయోజనం లేదు. నా వల్ల నీకేం ప్రయోజనం లేదు అనుకున్నప్పుడు నా యూట్యూబ్ ఛానల్ వీడియోస్ చూడక బ్రదరు. ఎవరు? షేక్ నూర్ బాషా, షేక్ నూర్ బాషా, షేక్ నూర్ బాషా ఎవరు ఈ పర్సన్? నా టీమేనా ఏమో తెలియదు, ఒకసారి రీచెక్ చేయాలి. వన్ అవర్ బ్యాక్ కామెంట్ ఇచ్చాడు షేక్ నూర్ బాషా. షేక్ నూర్ బాషా అనేటువంటి వ్యక్తి నా టీంలో ఉన్నారండి. మరి పేరుని తోలిన పేరు పేరుని పోలిన పేరు లేకపోతే తెలియదు కానీ నాకు ఈ వ్యక్తి కామెంట్ అయితే ఈ వ్యక్తి ఇలాంటి పేరుతో ఉన్న వ్యక్తి నా టీంలో ఉన్నాడు. సో నాకు ఓవర్ యాటిట్యూడ్ అంటున్నారు, ఎందుకు అర్థం కావట్లేదు. నేను లాస్ట్ వీడియోలో అంత ఏం మాట్లాడట్లేదే, జస్ట్ ఉన్న విషయం చెప్పాను. మీ అందరిలాగా నేను కోసం పేమెంట్స్ వెయిట్ చేస్తాను. నాకు ఆరు లక్షల రూపాయలు నాకు పేమెంట్ పెండింగ్ ఉంది my three ads. నేను కోసం పేమెంట్స్ కోసం వెయిట్ చేస్తాను. ఎవరికి డబ్బులు చెప్పండి ఒకసారి. డబ్బులు ఎవరికి వద్దండి? మా బావాలకి లక్ష ఇరవై వేల రూపాయలు అప్పు మరీ కట్టాము, ఇంకా పేమెంట్ రాలేదు, ఒకసారి కూడా పేమెంట్ తీసుకోలేదు. అసలు మా బావ అయితే my v three ads ఉందని చెప్పి పూర్తి పనికి వెళ్ళడం మానేశాడు, పూర్తి పనికి వెళ్ళడం మానేశాడు, ఉద్యోగానికి వెళ్ళడం మానేశాడు. My v three ads ఎందుకు నాకు నెలకు ముప్పై వేలు నలభై వేలు వస్తుంది, నా కింద జాయిన్ అయ్యారని చెప్పేసి. ఇప్పుడు పేమెంట్ లేక మళ్ళీ పనికి వెళ్ళడం మొదలుపెట్టాడు అనమాట. సో కష్టాలు అందరికీ ఉంటాయండి, మీరు ఒక పక్కే చూడకండి, రెండో పక్క ఉంటుంది. మీకు మీకు కనిపించిన సైడ్ కూడా ఉంటుంది, మీకు కనిపించిన సైడ్ నిజం అనుకోకండి ఇప్పుడు కూడా. ఓకేనా? ఎలా ఏదైనా వ్యాలిడ్ కామెంట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, వాటికి నేను రిప్లై అవడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా? Thank you అండి, thank you so much.